అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయేమో మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఎంతో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమో మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతం సూపర్ టాప్ ఆరు సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమైనా మీకు వీడియోలో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి వేలంపాట్లు సేమ్ టు సేమ్ నేట్లాగే జరుగుతుంది అనంతపురం మార్కెట్. ఎక్కడ అంత ఫాస్ట్ అయితే అనిపించలేదు. సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దివాళీ పండుగ శుభాకాంక్షలు. మంచి ఆనంద వాతావరణంలో మీరు ఈ పండుగని సెలబ్రేట్ చేస్తారని నేను అనుకుంటాను. ఎనివే ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ఛానల్ చూసే ప్రతిరోజు సపోర్ట్ చేస్తున్న, అలాగే లైక్ చేస్తూ మరి కమెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి పండుగ శుభాకాంక్షలు. I'm wishing a very happy Diwali to all. So ప్రస్తుతానికి జీటీఎం మండి అంటే గోల్డెన్ టొమాటో మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతం సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు. మంచి క్లాస్ ఐటాలన్నీ రెండు వందలు ఇంకా రెండు రెండు వందల అరవై రూపాయల వరకు, రెండు వందలు ఇంకా రెండు అరవై రూపాయల వరకు క్లాసు. మీడియాలో ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే నూట ఇరవై రూపాయలు కాటు ఇంకా నూట ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, రెండు వందల రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market two sixty rupees. ఇప్పటివరకు అయితే రెండు రెండు వందల అరవై రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. ఈ తర్వాత ఏమైనా ధర పెరిగితే నేను మీకు అప్డేట్ ఇస్తాను. కేవలం గోల్డెన్ టమోటో మండీలో మాత్రమే ఈ రేట్లు, ఇంకా రిమైనింగ్ మండీలో ఏం రేట్లు ఉంటాయో తెలియదు. ప్రస్తుతానికైతే మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు టాప్. క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికైతే రెండు వందలు ఇంకా రెండు అరవై రూపాయల వరకు. మీడియాలు వచ్చేసి నూరు రూపాయలు కాటన్ ఇంకా నూట ఎనభై రూపాయల వరకు మీడియాలు. ప్రస్తుతానికైతే ఇది అప్డేటు. ఈ తర్వాత ఏమన్నా పెరిగినా నేను మీకు అప్డేట్ ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి పూత రాలకుండా సైడ్లో కొమ్మలకు బాగా పనిచేస్తుంది. అందుకే కాయ సైజులకి భూవరం ఇది వేరే వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోండి. ఎస్పెషల్లీ ఈవెన్ ముదిగుబ్బ కానీ కళ్యాణదుర్గం, కందూర్పి ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ నవ్వుతూ అవైలబుల్గా ఉన్నాయి. పై నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.